హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. గ్రహాలన్నీ వీరికి అనుకూలంగా ఉండటం వల్ల అదృష్టం పట్టబోతుంది. అమ్మవారు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మేష రాశి వారికి జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మాత్రం వీరికి అదృష్టం అనేది పట్టబోతుంది. ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహం మరియు గ్రహాలన్నీ వీరికి చాలా అనుకూలంగా ఉండటం వల్ల వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారందరూ మేషరాశిగా పరిగణిస్తారు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఈ మేష రాశి వారికి మాత్రం ఈ టైం గ్రహాలన్నీ అనుకూలంగా ఉండటం వల్ల వీరికి గోచారం కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ టైంలోనైతే వీరికి అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ముందుగా మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి గుణగణాలను వీరు కలిగి ఉంటారు. ఈ మేషరాశి వ్యక్తులకు అధిక తెలివితేటలను కూడా కలిగి ఉంటారు. ధైర్యంతో వీరు అడుగులు ముందుకు వేస్తారు. అయితే ఈ రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు తొందరపడి నిర్ణయాలు అస్సలు తీసుకోరు, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. చూడటానికి చాలా మంచివారిగా ఉంటారు, కానీ లోపల మాత్రం సంకల్పం ఉంటుంది. అలాగే బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎంతో బాధ అనేది వీరికి ఉంటుంది. చిన్నప్పటి నుంచే ఈ రాశి వ్యక్తులకు కష్టాలు బాధలు అనేవి అధికంగా ఉంటాయి. అయితే కుటుంబ బరువు బాధ్యతలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు పెద్దల పట్ల అధిక ప్రేమను మాత్రం వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి పది మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు దైవం యొక్క అనుగ్రహం ఉండటంతో ప్రతి దాంట్లో వీరు విజయాలను సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే ఈ టైంలోనైతే వీరికి చాలా బాగా కలిసి రాబోతుంది. అంటే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహంతో మీరు ఏ పని మొదలుపెట్టినా మంచి సక్సెస్నే మీరు చూస్తారు. మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఊహించని ధన లాభాలు మీకు కలగబోతున్నాయి. అలాగే మీపై నరదృష్టి కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ టైంలో మీకు శత్రువులు కూడా అధికంగా ఉండబోతున్నారు, జాగ్రత్త. అయితే మనం చూసుకున్నట్లు అయితే ఈ రాశి వారికి శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఏ పని చేసినా చురుకుతనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ వీరు ఆనందంగా చేస్తారు. వీరు చాలా అమాయకత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఇక వివరాల్లోకి వెళ్ళినట్లు అయితే ఈ మేషరాశి వారికి మాత్రం జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో మాత్రం వీరికి అదృష్టం పట్టబోతుంది. ఎందుకంటే ఈ టైంలోనైతే ఈ రాశి వ్యక్తులకు గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి గోచారం కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. ఈ టైంలో దైవం యొక్క అనుగ్రహంతో మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. మునుపటి కాలంతో మనం పోల్చుకుంటే ఈ టైం మీకు చాలా బాగా ఉండబోతుంది. గురు బలం వల్ల మీ మనోధైర్యం పెరిగి కార్యములు పూర్తి చేసుకోబోతున్నారు. ఏ కార్యం తలపెట్టినా మంచి ఫలితాలనే మీరు పొందుతారు. ఈ టైంలోనైతే మీకు వ్యాపారంలో ఉన్నవారికి మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. మీరు రెట్టింపు ఫలితాలను అయితే పొందబోతున్నారు.
ఈ టైంలోనైతే ఆగిపోయిన ఒప్పందాలు కూడా మీకు ముందుకు సాగిపోతాయి. మేషరాశి వారికి మాత్రం ఈ టైంలో అధికారుల యొక్క ప్రశంసలను మీరు పొందుతారు. ఈ టైంలోనైతే మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. అలాగే సహోద్యోగుల సహాయ సహకారాలు కూడా మీకు అందబోతున్నాయి. ఈ టైంలో ఆర్థికంగా మీకు అదృష్టం పట్టబోతుంది. అయితే ఈ టైంలో మీకైతే డబ్బు అనేది చేతికి అందుతుంది. ఏదో విధంగా మీకైతే ఈ టైంలో డబ్బు చేతికి అందుతుంది. అయితే ఈ టైంలో మొండి బాకీలను కూడా మీరు వసూలు చేసే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకు ఈ టైంలోనైతే అధిక లాభాలు వచ్చి చేతిలో డబ్బు అనేది నిలువబోతుంది. అనుకోని దిశ నుండి మీకైతే డబ్బు అనేది చేతికి అందుతుంది. పదోన్నతికి దారితీసే మీ యొక్క మీ మార్గాలు చర్చకు వస్తాయి. మీకు ఈ టైంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఈ టైంలోనైతే కొత్త ఒప్పందాలను కూడా మీరు కుదుర్చుకుంటారు. ఈ టైంలో మీకు పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. అయితే ఈ టైంలో మీకు ఆగిపోయిన ఒప్పందాలు కూడా ఈ టైంలో ముందుకు సాగిపోతాయి. అయితే మీకు గతంలో నిలిచిపోయిన పనులను కూడా, పెండింగ్లో ఉన్న పనులను కూడా పూర్తి చేసుకుంటారు. ఈ టైంలోనైతే మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది అని చెప్పుకోవచ్చు. వీరికి దైవం యొక్క అనుగ్రహంతో ఏ రంగంలో ఉన్న వారికైనా వృత్తి వ్యాపారంలో మంచి మంచి లాభాలనైతే మీరు పొందుతారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మీకైతే అధిక లాభాలు రాబోతున్నాయి. ఈ టైంలోనైతే మీ యొక్క పెద్ద కోరిక అయితే తీరబోతుంది. మీరైతే ఈ టైంలో కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తొలగిపోయి సఖ్యత పెరగబోతుంది. కుటుంబంలో ఆనందంగా గడపబోతున్నారు. ఈ టైం అయితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలన్నీ చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ పని తలపెట్టినా అదృష్టం అనేది వస్తుంది. ఈ టైంలో డబ్బు అయితే మీ చేతికి అందుతుంది. మీరు నక్క తోక తొక్కినట్టే అన్నట్టు మీకు ఉండబోతుంది. మీ తలరాత మారబోతుంది. మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. ఆగిపోయిన ఒప్పందాలు కూడా ముందుకు సాగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.